ఒక మనిషి కోట్ల మందికి దేవుడయ్యాడు. ఒక నటుడు కొన్ని తరాలకు ఐకాన్ అయ్యాడు. ఒక మాట లక్షల మందికి స్ఫూర్తి మంత్రమయ్యింది. సినిమా తెరపై ఆయన్ని చూసి ఈలలు వేస్తాం. ఆయన డైలాగ్స్ చెప్తే పూనకాలతో ఊగిపోతాం. కానీ ఆ స్టార్డమ్ వెనుక ఉన్న మనిషి కథేంటి? ఆ కళ్లల్లో కనిపించే నిజాయితీ వెనుక ఉన్న పోరాటమేంటి? ఆయనే Pawan Kalyan. ఈ పేరు వింటేనే మనకు గూస్ బంప్స్ వస్తాయి. ఎందుకు? కేవలం సినిమాల వల్లేనా? కాదు. ఇది ఒక వ్యక్తి కథ కాదు. ఇది ఒక శక్తి కథ. ఓటమిని చూసి భయపడని, గెలుపు వస్తే పొంగిపోని ఒక యోధుడి కథ. ఈ 10 నిమిషాలు ఆ పవర్ స్టార్ వెనుక ఉన్న కళ్యాణ్ అనే సామాన్య మనిషి అసామాన్య ప్రయాణం గురించి తెలుసుకుందాం. ఇది మీ జీవితాన్ని కూడా మార్చవచ్చు. మ్యూజిక్ కొంచెం రైజ్ అవుతుంది. టైటిల్ కార్డ్: Pawan Kalyan, ఓటమి నుండి శిఖరం వరకు ఒక గూస్ బంప్స్ స్టోరీ. సీన్ వ్యక్తి. వాయిస్ ఓవర్: చిరంజీవి గారి తమ్ముడిగా ఇండస్ట్రీ, కానీ కోట్ల మంది గుండెల్లో పవర్ స్టార్ గా స్థానం సంపాదించడం అంత సులభం కాదు. అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి నుండి ఖుషి, తొలి ప్రేమ వరకు ఆయన కేవలం నటించలేదు, మనలో ఒకడిగా జీవించాడు. తెరపై ఆయన చూపించే ఆవేశం, ఆ అమాయకత్వం, ఆ బాధ్యత, అదంతా నటన కాదు, అది ఆయన వ్యక్తిత్వం. అందుకే యూత్ ఆయనకు అంతలా కనెక్ట్ అయ్యింది. ఆయన కేవలం ట్రెండ్ సెట్టర్ కాదు, ఆయనో ఎమోషన్. కానీ ఆయన ప్రయాణం ఇక్కడితో ఆగలేదు. స్టార్డమ్, డబ్బు, పేరు ఇవన్నీ ఉన్నా ఆయన మనసు ఎప్పుడూ సమాజం గురించే ఆలోచించేది. పుస్తకాలే ఆయన స్నేహితులు. మార్షల్ ఆర్ట్స్ ఆయనకు క్రమశిక్షణ నేర్పితే, చదివిన పుస్తకాలు ఆయనకు సమాజాన్ని ప్రశ్నించే తత్వాన్ని నేర్పాయి. స్క్రీన్పై Pawan Kalyan పుస్తకాలు చదువుతున్న ఫోటోలు, రైతులతో మాట్లాడుతున్న visuals. Scene 2, the fall and the rise, పతనం మరియు పునరుత్థానం. వాయిస్ ఓవర్: గెలుపు అందరూ చూస్తారు. కానీ ఒక మనిషి అసలైన క్యారెక్టర్ తెలిసేది ఓటమి వచ్చినప్పుడే. జానీ నుండి వరుసగా ఎన్నో ఫ్లాపులు. ఇండస్ట్రీలో అందరూ అన్నారు, అయిపోయింది, కళ్యాణ్ పనైపోయింది అని. విమర్శలు, హేళనలు. కానీ ఆయన కుంగిపోలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, స్టార్డమ్ శాశ్వతం కాదు, వ్యక్తిత్వం మాత్రమే శాశ్వతమని. స్క్రీన్పై Gabbar Singh success meet visuals, fans సంబరాలు. ఆయన పడిన ప్రతిసారి అంతకంటే బలంగా లేచాడు. గబ్బర్ సింగ్ సినిమా కేవలం ఒక కంబ్యాక్ కాదు, అది ఒక స్టేట్మెంట్. నేను పడిపోవచ్చు, కానీ మళ్లీ లేస్తాను, రికార్డులు బద్దలు కొడతాను అని ఆయన చెప్పిన మాట. జీవితంలో కింద పడిపోయామని బాధపడే ప్రతి ఒక్కరికి గబ్బర్ సింగ్ ఒక ఇన్స్పిరేషన్. ఆయన నుండి నీ మీద నీకు నమ్మకం ఉంటే ప్రపంచం మొత్తం నిన్ను విమర్శించినా ఒక్క హిట్టుతో అందరి నోళ్లు మూయించవచ్చు. Scene 3, the leader for the people, ప్రజల కోసం నాయకుడు. వాయిస్ ఓవర్: కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఏసీ రూముల్లో హాయిగా ఉండొచ్చు. కానీ ఆయన ఆ దారిని ఎంచుకోలేదు. ప్రజల కష్టాలు ఆయన్ని నిలబడనివ్వలేదు.
నాకు ఏమీ అవసరం లేదు, నా ప్రజలు బాగుండాలి అనే ఒక్క ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చాడు. స్క్రీన్పై జనసేన ఆవిర్భావ సభ విజువల్స్, ఆయన ఎమోషనల్ స్పీచ్ క్లిప్స్. 2014 పార్టీ పెట్టాడు, పోటీ చేయలేదు. 2019 పోటీ చేశాడు, రెండు చోట్ల ఓడిపోయాడు. ఆలోచించండి, ఒక టాప్ హీరో, ఇండస్ట్రీని శాసించే స్టార్, రెండు చోట్ల ఓడిపోతే ఆ అవమానం ఎలా ఉంటుంది? సినిమాలు చాలు, రాజకీయాలు నీకెందుకు అని సొంత వాళ్లే అన్నారు. ప్రత్యర్థులు నవ్వారు, కానీ ఆయన నవ్వలేదు. ఓటమిని చూసి భయపడి పారిపోలేదు. ఆయన ఒక్కటే చెప్పాడు, నేను ఓడిపోవచ్చు, కాని నా ఆశయం ఓడిపోకూడదు. నేను గెలవడం ముఖ్యం కాదు, ప్రజలు గెలవడం ముఖ్యం. చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉంటాను. మ్యూజిక్ పీక్స్కి వెళుతుంది. Goosebumps moment. ఈ మాటలు గాలికి చెప్పినవి కావు. 2019 నుండి 2024 వరకు 5 ఏళ్లు ఎన్ని అవమానాలు, ఎన్ని విమర్శలు, ఆయనను వ్యక్తిగతంగా ఎంతగానో దెబ్బతీశారు. అయినా సరే ప్రజల మధ్యే ఉన్నాడు. రైతుల కోసం నిలబడ్డాడు. కౌలు రైతుల కన్నీళ్లు తుడవడానికి సొంత డబ్బును పంచాడు. ఆయనకు పదవి మీద ఆశ ఉంటే 2019లోనే సర్దుకుపోయేవాడు. కానీ ఆయనకు ఆశయం మీద నమ్మకముంది. సీన్ 4, the ultimate comeback, చారిత్రాత్మక పునరాగమనం. వాయిస్ ఓవర్ 2024. ఒక వ్యక్తి ఓటమిని ఎలా తట్టుకున్నాడో ప్రపంచానికి చూపించిన సంవత్సరం. ఒక వ్యక్తి పట్టుదలకు ప్రకృతి కూడా తలవంచిన సంవత్సరం. స్క్రీన్పై 2024 election victory visuals. Pawan Kalyan అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తున్న విజువల్. 2019లో జీరో, 2024లో హీరో. 2019లో ఒక్క సీటు కూడా గెలవలేని పార్టీ. 2024లో 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 సీట్లు గెలిచింది. ఇది అద్భుతం కాదా? ఇది చరిత్ర కాదా? ఇది కేవలం రాజకీయ గెలుపు కాదు. ఇది ఒక వ్యక్తి నిజాయితీకి, పట్టుదలకు, ఓపికకు దక్కిన గెలుపు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఈ పదవి ఆయన కోసం రాలేదు. ఆ పదవికే పవన్ కళ్యాణ్ వల్ల గౌరవం వచ్చింది. ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు అది కేవలం ఒక ఎమ్మెల్యే నడక కాదు, అది కోట్ల మంది ఆశల నడక. మ్యూజిక్ సాఫ్ట్ అవుతుంది, ఎమోషనల్ గా మారుతుంది. సీన్ 5, the lesson. మనం నేర్చుకోవలసిన పాఠం. వాయిస్ ఓవర్. పవన్ కళ్యాణ్ జీవితం మనకు ఏం నేర్పుతుంది? 1. ప్యాషన్. ప్యాషన్. నీకు ఇష్టమైన పనిని ప్రాణం పెట్టి చేయి, అది సినిమా అయినా రాజకీయమైనా. 2. నిజాయితీ, హానెస్టీ. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఎత్తుకు ఎదిగినా నీ మూలాలు, నీ నిజాయితీ మర్చిపోకు. 3. పట్టుదల, పర్సివీరెన్స్. ఒక్కసారి ఓడిపోగానే పారిపోకు. 10 సార్లు పడినా 11వసారి లేవడానికి సిద్ధంగా ఉండు. ప్రపంచం మొత్తం నిన్ను నమ్మకపోయినా నిన్ను నువ్వు నమ్ము. 4. సమాజం, సొసైటీ. నువ్వు సంపాదించింది నలుగురికి పంచు. నీ చుట్టూ ఉన్నవాళ్లు బాగుండాలని కోరుకో. ఆయన కేవలం ఒక సినీ నటుడో రాజకీయ నాయకుడో కాదు, ఆయన ఒక ఫిలాసఫీ.
ఆయన ఒక ఇన్స్పిరేషన్. Closing shots. Pawan Kalyan ప్రజలకు అభివాదం చేస్తున్న slow motion visuals. Voice over పవర్ఫుల్గా. స్టార్డమ్ అనేది ఫేమ్ కాదు, అది ఒక బాధ్యత. పవర్ అనేది అధికారం కాదు, అది సేవ చేసే అవకాశం. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కోట్ల మందికి స్ఫూర్తిగా నిలిచిన రియల్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి మనందరి తరపున ఒక సెల్యూట్. జీవితంలో మీరు ఎప్పుడైనా ఓడిపోయాను అనిపిస్తే ఈ కథను గుర్తు చేసుకోండి. రెండు చోట్ల ఓడిపోయి సున్నాగా మిగిలిపోయిన ఒక వ్యక్తి 5 ఏళ్లలో అదే అసెంబ్లీలో డిప్యూటీ CMగా ప్రమాణం చేశాడంటే దానికి కారణం ఆయన పట్టుదల. ఆ పట్టుదల మీలో ఉంటే మీరు కూడా ఏదైనా సాధించగలరు. Screen fade to black. Outro music. ఈ వీడియో మీకు గూస్ బంప్స్ తెప్పించి ఉంటే లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారిలో మీకు నచ్చిన అంశాన్ని కామెంట్ చేయండి. ఈ స్ఫూర్తిని అందరికీ పంచడానికి షేర్ చేయండి. మరిన్ని ఇన్స్పిరేషనల్